కూర్చో. చెరువు ఆక్రమణ ఎవరు చేశారు?
చెడిపండి కొవ్వూరు తాలూకా.
ఊళ్ళో ఆక్రమణ చెరువు ఎవరు చేశారు?
చెరువు మాదే, మా రజకులకి ఇచ్చారండి.
ఎవరు ఆక్రమణ చేశారు?
కావులు గౌళ్ళండి.
కొవ్వూరులా?
కొవ్వూరు చిడిపండి.
మీ కొవ్వూరు మండలం. మరి ఎంఆర్ఓని మీరు కలవలేదా?
చెప్తున్నామండి.
ఏమంటున్నారు?
రెండు వేల పదకొండులో రేపేసారండి, మళ్ళీ వేస్తారండి.
కొవ్వూరు ఆర్డీఓ గారు
డిఈఓ గారు, డిఈఓ.
ఏం చేద్దాం మరి? ఈ విషయం మీద గవర్నమెంట్ అవును, తప్పకుండా బాబు. అమ్మా, ఇది సూపరింటెండెంట్ కోఆర్డినేషన్కి ఇవ్వండి. ఎంఆర్ఓ గారు, గుడ్డిగూడెంలో సర్వే నెంబర్ రెండు వందల పంతొమ్మిది.
డిపిఓ గారు. పంచాయతీలో కానీ ఏమి ఇష్యూస్ లేవా? మీ దగ్గరికి ఎందుకు గ్రీవెన్స్ రావట్లేదు, మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు అందరూ?
Okay, from next time give me that report. Me section నుంచి ఇవ్వండి. బై వన్ ఎక్కువ మనకు వచ్చేవి revenue and survey issues. So revenue survey split చేసి మండల్ వైజ్ ఇష్యూస్ ఇవ్వండి, డివిజన్ వైజ్ ఇవ్వండి. సిమిలర్లీ పంచాయత్ ఇష్యూస్ ఎక్కువ వస్తున్నాయి, అది కూడా ఎంపీడీఓ వైజ్ ఇచ్చేసేయండి. సో ఈ పంచాయతీలో ఈ చెరువు గురించి ఇష్యూ, లేదంటే డ్రైన్ వేసారు, చెత్త పడేశారు, లేఅవుట్ లో వేసారు, మా లేఅవుట్ లో చేశారు, కోర్టు కేసు ఉన్నా ఆ, మాకు ఇల్లు కొట్టలేదు, ఇలాంటి panchayat level issues are coming. So అది ఎంపీడీఓ వైజ్ డివైడ్ చేసి. Okay okay instructions this week, that revenue instructions you can tell the R P you can tell them.
All tahsildars note చేసుకోండి. టూ అంశాలు మనకు సీసీఎల్ఏ నుండి ఆ, ఈ పర్సెప్షన్ రిలేటెడ్ ఏదైతే ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తున్నారో ఆ, వాటిలో మనము సర్వే ఎస్పెషల్లీ బాగా లాగింగ్, అంటే లాస్ట్లో ఉన్నాం బాటమ్ ఫైవ్లో. సో దాంట్లో ఎస్పెషల్లీ త్రీ క్వశ్చన్స్ అడిగారు. మీకు ముందే సర్వే చేస్తున్నట్టు సమాచారం అందుతుందా, అండ్ సర్వేయర్ మీ ఫీల్డ్కి వచ్చి సర్వే చేస్తున్నారా లేదా అని, అండ్ సర్వేయర్ ఏదైనా ఎక్స్ట్రా డబ్బు అడుగుతున్నారా అని ఒక త్రీ క్వశ్చన్స్ మీద ఐవీఆర్ఎస్ కాల్స్ వెళ్ళాయి. దాంట్లో ఫస్ట్ థింగ్ ఏదైతే మీరు నోటీస్ సర్వ్ చేయాలి అండ్ వాళ్ళకి ఫలానా తేదీ ఫీల్డ్కి వస్తామని చెప్పాలో అది చేయట్లేదని మ్యాక్సిమం అంటే more than fifty percent of the people చెప్పారు. అండ్ అక్రాస్ the districts చూసుకుంటే కూడా East Godavari is in the bottom three. So ఇది ఆల్ మండల్ సర్వేయర్స్ అండ్ డిఐఓఎస్లు అండ్ are RDOs నాకు ఇన్ ఏ డే మీ దగ్గర వచ్చిన last two months F line petitions అన్నీ కూడా ఆడిట్ చేసి ఎన్ని వాటిల్లో నోటీస్ సర్వ్ అవ్వలేదు అండ్ ఎన్ని వాటిల్లో ఫీల్డ్ ఎంక్వైరీ ఫోటో లేదు. సో ఈ టూ థింగ్స్ చేసి నాకు ఆడిట్ రిపోర్ట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఏడీ సర్వే గారు ఇది ఫాలో అప్ చేస్తారు.